విశాఖపూర్ణ మార్కెట్ సమీపంలో వినూత్న రూపంలో ఎన్నడూ లేని విధంగా వారహి వినాయక విగ్రహాన్ని సిమెంట్తో ఏర్పాటు చేయడం జరిగింది. కుల మత భేదాలు లేకుండా ఈ విగ్రహానికి జానివ్వడం జరిగింది. ఈ విగ్రహం ప్రత్యేకత కోసం ఎర్రంశెట్టి సురేష్ నిత్య పూజలతో నైవేద్యాలతో పూజలు జరపడం జరుగుతుంది. పూజా సమయంలో ఎర్రంశెట్టి సురేష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ తను రెల్లి కులస్తుడిని అని గర్వంగా చెప్పుకుంటూ ఈ నియోజకవర్గంలో తమకు ఒక ప్రత్యేక గుర్తింపు, గత ఎన్నికలో ముప్పై ఆరు ఓట్లు తేడాతో ఓటమి పాలయ్యానని, ఇంతమంది అందరి అభిమానాలు నాకు ఉన్నాయని నాకు ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు.
ఎర్రంశెట్టి సురేష్ కుమార్. నేను మొన్న రీసెంట్గా అయ్యే ఎలక్షన్స్లోని జైభారత్ నేషనల్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన సౌత్ జోన్లోని. వినాయకుడు అంటే నాకు చాలా భక్తి ఎక్కువ. ఎందుకంటే నేను ఒక స్కూలు సంస్థ నడుపుతున్నాను. ప్రతి ఇయరు కొంతమంది మట్టిలతోని పారాప్లాస్తో చేస్తారు, కానీ నేను దానికి భిన్నంగా ప్రతి ఇయర్ ఇది మూడో సంవత్సరం నేను చేస్తుంది. డైరెక్ట్గా సిమెంట్తో నేను చేయిస్తుంటాను. ఎందుకంటే అది గంగలో కలిపే కన్నాను ఏదో ఒక గుడికి అంటే నిత్యం పూజలు జరిగేలాగా ఆ విధంగా నేను చేస్తుంటాను. టూ ఇయర్స్ బ్యాక్ మన చిలకల దగ్గర ఒకటి ఇచ్చాను. అలాగే లాస్ట్ ఇయర్ రాముడు అవతారంలోని సిమెంట్తో తయారు చేయించాను. అది మన కోస్టల్ బేకరీ దగ్గర ఉన్న గంగమ్మ తల్లి గుడిలో పెట్టాను. ఈ సంవత్సరం డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి ఒక వారాహి వినాయకుడిని చేయడం అనేది జరిగింది. అది ఒక మూడు రోజుల్లోనే నాకు ముగించారు. ఆ పృథ్వీ గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. అలాగే నాకు బొమ్మ ధనసాయం చేసిన ఎర్రంచెట్టి జాన్ వాళ్ళ ఫ్యామిలీ అంతాను బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. దీని ప్రత్యేకత మీ అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కరు ఒక్కొక్క రూపంలో చేస్తారు. కానీ వారాహి అనేటప్పటికీ ఒక ఐదు చేతులు కలిస్తే ఒక పిడికిలు ఎలా బిగించి ఉంటుందో అదే విధంగా ఈ వారాహి బొమ్మని మేము తయారు చేయడం జరిగింది.
ముందుగా నమస్కారం అండి అందరికీ. ఓం గణేశాయ నమః. అసలు ఆ సురేష్ కుమార్ ముందు నుంచి ఎడ్యుకేషన్ పరంగా ముందుకు వస్తున్నాడు అనుకుని అందరికీ విద్య గురించి లేని వాళ్ళకి ఫీజు లేకుండా రెమ్యునరేషన్తోని చదివించి డెవలప్ అయ్యేవాడు. అసలు నేను ఉద్దేశంగా చెప్పాలంటే ముందు నుంచి చెప్పాలంటే అతను ఎయిత్ క్లాస్ చదువుతున్నప్పుడు కూడా ఫోర్త్ స్టాండర్డ్ స్టూడెంట్స్కి వీళ్ళందరికీ ట్యూషన్స్ చెప్పేవాడు ఫ్రీగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి. అంటే నాకు సన్నిహితుడు, నాకు నేను టూ ఇయర్స్ జూనియర్ నాకు. అదే కాలేజ్ చదువుతున్నప్పుడు కూడా అలాగొచ్చి విద్యా సంస్థలోనే ఉంటాడు అన్నప్పటికీ రాజకీయంలోకి వెళ్ళాడు. రాజకీయంలోకి వెళ్ళినప్పటికీ పవన్ కళ్యాణ్ పార్టీ సీటు జరగడం జరిగింది. ఎస్సీల్లోని మ్యాక్సిమం సీటు రావడమే కష్టం, అటువంటి సీట్ వచ్చింది. సీట్ వస్తే స్వల్ప మెజారిటీలోని ముప్పై ఎనిమిది ఓట్లలోని మిస్ అవడం జరిగింది. కానీ జనాదరణ ఉన్నట్టే సంతోషం. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకొని వస్తున్నాడు. అంటే డిఫరెంట్గా లాస్ట్ ఇయర్ పద్మనాభ స్వామి చెప్పేది మీరు అతను చెప్పాడు. కారణం ఏంటంటే అసలు కిందన మొత్తం అంతా జలం, నీటిలోని బొమ్మ నించొని ఉంటది. నైట్ కంప్లీట్గా కింద ఫిష్లు ఉంటాయి, పైన పద్మస్వామి ఆకారంలోని పడుకొని ఉంటారు అనమాట. చుట్టుగా ఫిష్లు తిరుగుతుంటది. అది అయితే బొమ్మ హైలైట్, అది హైలైట్. ఇది విద్యకు సంబంధించి చేసుకొని వస్తున్నా అంటే గణనాథుడు అన్నప్పటికీ విద్యకు మేను, అతను బుర్ర అనేది విద్యకు మేను. ఆదిదేవు అన్ని దేవుళ్ళలో కనుక్కున్నప్పటికీ సరస్వతి దేవి అనుకున్నా, లక్ష్మీదేవి అనుకున్నా, అక్కడ డబ్బు ఇక్కడ విద్య అయితే ఇది ఓన్లీ విద్య. ఎందుకంటే మేధాశక్తి గణ గణనాథుడు అన్నప్పటికీ గణనాథుడి అన్నప్పటికీ ప్రతి సంవత్సరం చేసుకొని వస్తున్నాడు. అంటే ఇంత ముందు మూడు సంవత్సరాల కిందట డొనేట్ చేసేవాడు. డొనేట్ చేసినప్పుడు మేము కుర్రలమంతా చెప్పేవారం, డొనేట్ చేసే కంట నీ వరకు నువ్వు ఇండివిజువల్గా చేస్తే బాగుంటది కదా అన్నప్పటి నుంచి ఇది వచ్చింది.
కళ్యాణ్ అంటే చాలా ఇష్టం. మా బ్రదరు సురేష్ కుమార్, అతను అతను అన్నారు వారాహి బొమ్మ తయారు చేద్దాం తయారు చేద్దాం అంటే తయారు చేయండి చాలా బాగుంటుంది. మనకు పవన్ కళ్యాణ్ ఎంతో ఇష్టం. లాస్ట్ టైం అతను కార్పొరేటర్ కింద నుంచి ముప్పై ఎనిమిది ఓట్లతో ఓడిపోయారు లాస్ట్ టైము. ఈసారి ఎమ్మెల్యే కింద కూడా నించున్నారు అతను. ఈసారి వారాహి బొమ్మ తయారు చేసామంటే పవన్ కళ్యాణ్ ఉద్దేశంతో తయారు చేసాము మేము. అతను ఎంత పైకి వచ్చారో వారాహి చేసి అలాగా మేము కూడా పైకి రావాలనుకొని ఈ వారాహి బొమ్మ అనేది మేము తయారు చేసాం. వీలుంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి పంపించి ఈ వారాహి బొమ్మ చూడడానికి ఒకసారి వస్తారనుకొని పవన్ కళ్యాణ్ గారిని మేము అనుకుంటున్నాము. అలాగే ఇలాగ చూసి నలుగురు రావాలి, ఇంకా ముందు ముందు ఇంకా మేము ఎన్ని ఇంకా చాలా డెకరేషన్ చేయాలి. వాళ్ళందరూ వచ్చి ఈ బొమ్మకి చూసి మాకి మంచి పేరు రావాలని మేము అనుకుంటున్నాం. అలాగే మా మేము రెల్లి రెల్లీలు అండి, మేము మేము చాలా పూర్గా ఉంటాము. మా రెల్లీలు దీనివల్ల కొద్దిగా అభివృద్ధి అభివృద్ధి చెందుతారనుకొని తర్వాత మా వీధి పేటలు అన్ని చూసి నలుగురు బాగుపడతారనుకొని ఈ బొమ్మ చేసామండి.